నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సికింద్రాబాద్ అల్వాల్లోని సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై మూడు, ఐదు వందల డెబ్బై నాలుగులో ఉన్న ఐదెకరాల స్థల సరిహద్దు వివాదానికి సంబంధించి భూ యాజమాన్య హక్కు కలిగిన మామిడి జనార్దన్ రెడ్డి తనపై వస్తున్న అసత్య ఆరోపణలను ఖండించారు. రెవెన్యూ రికార్డుల ఆధారంగా కాకుండా తప్పుడు పత్రాలను తెరమీదికి తీసుకువచ్చి పలు పత్రికల్లో వచ్చిన కథనాల పట్ల ఆయన స్పష్టత ఇచ్చారు. ఈ సందర్భంగా మామిడి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ప్రస్తుత భూ యాజమాన్య హక్కులు తనకే ఉన్నాయంటూ రెవెన్యూ రికార్డుల ప్రకారం గతంలో న్యాయస్థానాలు కూడా తమకే అనుకూలంగా తీర్పును వెలువరిచినట్లు వెల్లడించారు.
రిపోర్టర్లను పేపర్లు నమ్ముకొని పక్క న్యాయం చేస్తారు వాళ్ళని చెప్పేసి ప్రజలంతా మీరు మీ మీద నమ్మకం ఉన్నది. అటువంటి నమ్మకాన్ని మీరు ఈ రోజు ఏం చేసారంటే ఎవరిదో ఒక సైడ్ వినేసి ఒక సైడ్ వినేసి జనార్దన్ రెడ్డి కబ్జా పెట్టిండు, అది పెట్టిండు, ఇది పెట్టిండు, నాలుగు వందల యాభై కోట్ల పొలం కొట్టేసిండు అని చెప్పేసి మీరు ప్రచారం చేసారు. అది ఎంతవరకు కరెక్ట్? నా ఇజ్జత్ అంతా పోయింది. ఇప్పుడు నేను పేపర్లతో చూపెడుతున్నా, దాన్ని చూసి మీరు మీరే నిజ నిర్ధారణ చేయండి. ఇలా నాది లేదంటే మోహన్ రెడ్డిని పిలిచి తాళం చేయి ఇచ్చేది ఇచ్చేద్దాం, అంతే తప్ప జనార్దన్ రెడ్డి ఓడిపోయిండు నేను గెలిచినా అంటుడు. తీసుకురామని మేము కూడా నేను జనార్దన్ రెడ్డి ఓడిపోతే జనార్దన్ రెడ్డి తాళం చేతులు ఇస్తాడు, గేట్ ఇచ్చేస్తా, లోపలికి వెళ్ళిపోమని తీసుకోమని. అంతే తప్ప పబ్లిక్ లో పోయి కోర్టు ఇన్స్పెక్టర్ కోర్టులో ఆల్రెడీ కేసులు వేసిన కోర్టులు నడుస్తున్నాయి నీకు నాకు. కొన్ని నీ మీద నాకు ఆర్డర్ ఉంది already O S seven sixty nine of two thousand ten రెండు వేల పది రెండు వేల పద్దెనిమిదిలో ఆర్డర్ అయ్యింది. Perpetual injunction not to interfere in our property. అయినా అది నన్ను పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ చేసి అది చేసి ఇది చేసి నా మీద కేసులన్నీ బుక్ చేపిస్తావు వాళ్ళు వాళ్ళ పోలీస్ స్టేషన్లో. మళ్ళీ ఏమనంటే ఇరవై ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటావు. ఆ ఇరవై ఎఫ్ఐఆర్లకు కారణం నీది తప్ప, మోహన్ రెడ్డి ప్లస్ ఆ ల్యాండ్ తప్ప ఇంకా వేరే ఏదైనా ఒక కేసు ఉంటే నా మీద మీ పేపర్ వాళ్ళే ఓపెన్గా చెప్పేసి ఏదంటే నేను చేస్తా. అంతేగాని ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు ఉన్నాయి, ఈయన అరెస్ట్ ఎందుకు చేస్తలేరు, ఈయన లోపల ఎందుకు వేస్తలేరు, నాలుగు కేసులు ఉంటేనే లోపల వేయాలి కదా, మరి ఎందుకు వేస్తలేరు? మరి నేను పుట్టి పెరిగి ఈయన సుభాష్ నాల అరవై మూడేళ్ళు చిక్కనే ఉన్నా. మోహన్ రెడ్డి లేక సిద్దిపేటకి వెళ్ళి రాలేదు. ఆయన సిద్దిపేటకి వెళ్ళి వచ్చి ఆయన చేసే వ్యవహారం అంతా మీకు తెలియాలి. ఇప్పుడు దీని వాటి అర్థం చేసుకోవాలి మోహన్ రెడ్డి ఏంది అనేది.
హౌస్ నెంబర్ల గురించి చెప్పండి. మీకు హౌస్ నెంబర్ ఓపెన్ గ్రౌండ్.
మనం నాలా కన్వర్ట్ చేసుకున్నాం, రూములు ఉండే రూముల ప్రకారం మేము ఆన్లైన్ లో అప్లై చేసినాం, తీసుకున్నాం, అంతే తప్ప జరిగింది ఏం లేదు.
నా నాలా కన్వర్షన్ ఎప్పుడు చేసిండ్రు, ఎప్పుడు పీటీటీ
మన డేట్ చెప్పరా నాలా కన్వర్షన్ లోపల
రూమ్కు పది అట్లాంటి.
పది రూమ్లు ఉంటే పది నంబర్లు తీసుకున్నాం, పీటీలు తీసుకున్నాం, ఆన్లైన్లో అప్లై చేసి.
ఇప్పుడు ఉన్నాయా నా రూములు? ఉన్నాయా రూమ్స్ ఉన్నాయా?
ఏంది ఉన్నాయా? ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి. లెవెన్. ఇప్పుడు మీకు పేపర్లన్నీ చూపెట్టినా కదా మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి పేపర్లన్నీ చూపెట్టిన. ఆర్టీఓ ఆర్డర్ తొంభై తొమ్మిదిలో ఆయన కొనక మొదలు ఆయన ఓనర్లు మా ఓనర్ల మీద వేసిన ఇదే ల్యాండ్ మీద కేసు. దాంట్లో ఐదు వందల డెబ్బై మూడు ఎంత ఎవరెవరు ఉన్నారు అనేది క్లియర్గా డిసైడ్ అయిపోయింది. అలా పన్నెండు ఎకరాల పదమూడు గుంటల ల్యాండ్. ఆయన ఫుల్ ఓనర్ కాదు, వాళ్ళకి ఆయన నాకు అమ్మినోడు కూడా ఫుల్ ఓనర్ కాదు. ఆయన మూడున్నర ఎకరాలు కొన్నాడు, నేను రెండున్నర ఎకరాలు కొన్నా. దాని తర్వాత ఇద్దరం కలిసి సర్వే కూడా చేసినాం. సర్వే చేసిన తర్వాత ఆయన ల్యాండ్ స్కూల్ కాంపౌండ్ వల్ల పోయింది, మాది బయట ఉన్నది. మొత్తం పన్నెండు ఎకరాలలో పది ఎకరాలు స్కూల్ కాంపౌండ్ వాళ్ళనే ఉన్నది. అది సర్వే చేస్తే బయట పడుతుంది. అది చేయకుండా నా ఏం పడిపడి నా ఉన్న రెండున్నర ఎకరాల ఇది నాది ఇది నాది అంటాడు. అట్లా పడ్డప్పుడు మేము ఓఎస్ సెవెన్ సిక్స్టీ నైన్ కోట్ల ఇంజక్షన్ ఆర్డర్ కోసం ఫైల్ చేసినాం. Already two thousand eighteen after eight years perpetual injunction final order కూడా వచ్చేసింది. అది మేము ఆ గేట్ మీద కూడా రాసినాం, మా ఫోన్ నెంబర్ కూడా రాసినాం. ఆ ఆర్డర్ ఏమైనా ఉందా, ఎగ్జిస్టింగ్ ఉందా లేదా తెలుసుకోండి. నీ ల్యాండ్ అయితే నువ్వు ఆర్డర్ కొట్టియాలి కదా.
ఇప్పుడు మీ కక్షగారు ఎవరైతే ఉన్నారో ఆయన ల్యాండ్
చెప్పు నడువు తోలుకోపోతే ఆడ ఊరి ఐదు వందల డెబ్బై మూడు పెట్టురి, నా దాంట్లో ఉందా వాళ్ళ దాంట్లో ఉందా డిసైడ్ చేయరు, అంతే కదా. ఓనర్ ఆయన మొత్తానికి కాదు, పన్నెండు ఎకరాలకు ఓనర్ నేను కాదు. నా మీద పడితే ఎట్లయితే దగ్గర పోవాలి, చూసుకోవాలి. నడు అబ్జెక్షన్ పెడతాడు పోయి మండల ఆఫీస్లో. సర్వే పదిసార్లు పెట్టినాం. పోలీస్ స్టేషన్లో పోయినా సర్వే చేసుకోరా, ఇదేంది మా మీద పడుతున్నారు పెంట కేసులు, ఇరవైలు ముప్పైలు ఒకరి మీద, నువ్వు తక్కువ లేవు ఆయన తక్కువ లేదు, నువ్వు ఫోన్ చేపిస్తావు ఆయన ఫోన్ చేపిస్తాడు, ఏం చేయాలి మేము మీ మధ్యలో సర్వే పెడితే అయిపోతుంది కానీ సార్ సర్వే అవుతుంది. మీరు ఒప్పిరి సర్వే సర్వే పెడితే ఎవడైనా ఇప్పుడు ల్యాండ్ డిస్ప్యూట్ తేలాలంటే బౌండరీది సర్వే చేయాలి. సర్వే చేయకుండా ఎంతసేపు మీ చుట్టూ ప్రెస్ వాళ్ళ చుట్టూ కోర్టులకు పోకుండా కోర్టులకి వెళ్ళి ఆర్డర్ లేకుండా ప్రెస్ వాళ్ళ చుట్టూ మున్సిపల్ ఆఫీస్ చుట్టూ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగిస్తారా? ఓనర్షిప్ వస్తుందా?
సర్వే అంటే పేపర్లలో వచ్చింది సర్వే సర్వే ఇష్యూ కాదు ఇది. ఇది చెప్తున్నా ప్రధాన స్టార్ట్ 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 అయింది ఇక్కడ, స్టార్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ నంబర్లు పీటీ
నా కోట్లు భూమి పాట అంపాట అంటారు కదా, మరి నాలుగు వందల యాభై కోట్లు ఇలా రాత్రి రాత్రి చేసింది ఏముంది? ఆడ ఎనభై ఆరులో కొన్నాం మేము. అది మాకేమేరక కావాలి. మా దగ్గరకు వచ్చిరా? మా దగ్గరకు వచ్చిరా? రాలేదు కదా. అదే ఒకసారి రోజు చెప్తాం కదా.
మూడు రోజులు మూడు మీకు నోటీస్ ఇచ్చిండట కదా, ఇది ఏమని చెప్తే మళ్ళీ రిప్లై ఇచ్చిండట కదా.
అప్పుడే రిప్లై ఇచ్చినాము, ఇచ్చినాం మేము రిప్లై.
అదే మీకు తెలియదని అంటున్నారు, ఇవన్నీ తెలుసు కదా.
మీకు మీకు చెప్పాలనేది మాకేం అవసరమా? ఆయన ఇచ్చిండు, ఆయనకి ఇచ్చినాం కదా.
అట్లాను అట్లాను
ఇప్పుడు ఆయన రిప్లై ఇస్తే రిప్లై ఇచ్చేసాము.
మీకు డీసీ గారు మీరు అప్లై చేసినప్పుడు మీకు లెటర్ పెట్టిండట ఇది చేయబడదు అని, నిజమే?
రిప్లై ఇచ్చి
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేసి
ఇంకేమన్నా నాలా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
అన్న
ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది. ఆయన కోర్టు చుట్టూ తిరగకుండా నేను నేను ఓడిపోయినా అని చెప్పి తిరుగుతున్నా. ఓడిపోయిన కాగితం తెమ్మని మీరే ఇచ్చేసేది ఇచ్చేస్తా.
మీకు హౌస్ నెంబర్లు ఎట్లా వచ్చినాయి అనేది ఇక్కడ ఇష్యూ.
హౌస్ నంబర్ ఎట్లా వచ్చేది? కామన్ ఆన్లైన్ లో పెట్టుకుంటే ఇచ్చేదేనే. ఆయన ఎందుకు బదలాం చేస్తారు మీరు? రూమ్లు ఉన్నాయి మా దాంట్లో, ఆ రూమ్లోకి తీసుకున్నాం టెన్ బై టెన్ పది. దాని పెద్దగా ఓ ఏమేమో చేసి చూపెడుతారు, భూతద్దంలో చూపెడుతున్నారు. హౌస్ నంబర్లు కానీ ఏమన్నా జరిగిపోయింది ఆడ?
నాలుగు వందల యాభై కోట్లు వచ్చి పడ్డాయి హౌస్ నెంబర్ తీయంగానే
జిహెచ్ఎంసీకి ఒక మాన్యువల్ ఉంటది కదా, దాన్ని.
డిసైడ్ చేసింది ఓఎస్ సెవెన్ సిక్స్టీ నైన్లో. ఇక ఆయననే ఇది నాకు సంబంధమే లేదు, దీని అప్పీల్ కూడా పోలేదు, ఆయనే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఇంకా మళ్ళీ నా ల్యాండ్ నా ల్యాండ్ అని నా మీద ఎందుకు పడతాడు? సర్వే చేయమనండి, రెండు నిమిషాలలో బయట పడిపోతుంది, పాలు పాలు నీళ్ళు. ఆయన సర్వే ఎందుకు వద్దంటున్నది ఆయనకు తెలియాలి. మీరు అడగండి ఒకసారి నాతో పెట్టినప్పుడు, అయ్యా మరి ల్యాండ్ ఇష్యూ పన్నెండు ఎకరాలు జనార్దన్ రెడ్డి కాదు, పన్నెండు ఎకరాలు మోహన్ రెడ్డి కాదు, మరి పన్నెండు ఎకరాల నువ్వు రెండున్నర నువ్వు మూడున్నర, మరి మిగిలింది ఏడో చూద్దాం ఒకసారి సర్వే పెట్టుకుందాం పని. ఇదందరి పిలిచి మొత్తం రోడ్డు మీద పడేసుడు తప్ప, ఒట్టి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుడు తప్ప వేరే ఏం ఆలోచన లేదు.